మన స్థాయిని బట్టి మన మాటలు ఉండకూడదు. మన మాటలకే ఒక స్థాయి ఉండాలి. నీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో నీకు అనవసరం. సమయం అన్నింటినీ మాన్పుతుంది. సమయం ప్రతి దానికి సమాధానం చెప్తుంది. సమయానికి సమయం ఇవ్వండి. నువ్వు తప్ప నీ ఆనందానికి ఇంకొకరు కారణం కాదు. మీ జీవితాన్ని ఇంకొకరితో పోల్చుకోకండి. వాళ్ళ జీవిత ప్రయాణం ఎంత క్లిష్టంగా ఉందో మీకు తెలియదు కదా. మరీ ఎక్కువ ఆలోచించకండి. సమాధానాలన్నీ తెలిసి ఉండాల్సిన అవసరమే లేదు. ప్రపంచంలోని కష్టాలన్నీ మీవి కాదు కాబట్టి హాయిగా నవ్వండి. ఒక వ్యక్తి తన జీవితంలో ఎన్ని అందమైన వేషాలు వేసినా కాలం ఏదో ఒకరోజు తన నిజస్వరూపాన్ని బయటపడేలా చేస్తుంది. ఇది సత్యం. దేనికైతే నువ్వు భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను మళ్ళీ మళ్ళీ వెంటాడుతుంది. ఒక్కసారి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నీకు భయపడుతుంది. దృఢ సంకల్పం, తరగని ఆత్మవిశ్వాసం, బలమైన కోరిక ఉన్న చోట విజయం తప్పక వచ్చి తీరుతుంది. నువ్వేమీ చేయలేవు, నువ్వేమీ సాధించలేవు, ఎందుకలా ప్రయత్నాలు చేస్తూ ఉంటావు నువ్వు అని కానీ, లేదా ఎవరైనా నీ దగ్గర ఏముంది అని హేళన చేస్తే నీ సమాధానం ఇలా ఉండాలి. గెలిచే వరకు ప్రయత్నించే ఓపిక ఉందని చెప్పు. సాధించే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పు. చేజారిపోయిన దాని గురించి బాధపడనని చెప్పు. చేసే పనిని వాయిదా వేయనని చెప్పు. అవకాశాన్ని సృష్టించుకుంటానని చెప్పు. నీలా వెనక్కి లాగే వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోనని చెప్పు. ఎప్పుడూ పక్కోడి పనిలో వేలు పెట్టనని చెప్పు. ఎవడి పని వారు చూసుకుంటే మంచిదని చెప్పు.